తిరుమల తిరుపతిలో వేంచేసియున్న కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారికి జరిగే అనేక సేవలలో కొన్ని ముఖ్యమైన సేవలను భక్తులందరి చేత స్వామివారికి అతి దగ్గరగా ఉండి సుప్రభాతం మొదలుకొని పవలింపు సేవ వరకు అనేక సేవలు చేసుకునే మహద్భాగ్యాన్ని ప్రసాదించాలనే తలంపులో భాగంగా శ్రీ వెంకటేశ వైభవం వారి తిరుమల శ్రీవారి సేవ కార్యక్రమాలలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎన్ఎస్పీ క్యాంప్ శాంతినగర్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ వెంకటేశ వైభవం వారి ఆధ్వర్యంలో శ్రీమాన్ కొండపాక వెంకటాచార్యులు, శ్రీమాన్ సౌమిత్ర శ్రీధరాచార్యుల యాజ్ఞికంలో తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని కలియుగ వైకుంఠవాసుడికి ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ మొదలుకొని తోమాల సేవం, అష్టదళ పాద పద్మార్చనం, కలశాభిషేకం, తిరుపతి సేవం, స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం, అనంతరం లక్ష పుష్పార్చనం, రథోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవం, ఏకాంత సేవం, పవలింపు సేవం, వేద ఆశీర్వచనం తదితర విశేష పూజా కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు. పట్టణ పరిసర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి విశేష సేవా కార్యక్రమాలలో పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద,
గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద,
నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద,
గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద,
గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద,
దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలన గోవింద, కష్ట నివారక గోవింద,
గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద,
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజన.
యజ్ఞోపవీతో పరమం పవిత్రం ప్రజాపతేర్యద్గహజం పురస్తాద్ ఆయుష్యమంత్రియ ప్రతిష్ఠ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. గోవిందా.
సాధారణంగా మనం కంకణం కట్టుకుంటున్నాము అని అంటే స్వామిని స్వామి దగ్గర పూజించి ఆయన రక్ష మనకు ఉండాలి అని మనం కట్టుకుంటాం. మరి అలాంటిది భగవంతుడికే కంకణం ఎందుకు అనేటువంటి ప్రశ్నకి ఇందాక మనం చెప్పుకున్నాం. చక్కనైనటువంటి అభిజిత్ లగ్నంలో మనం ఇప్పుడు కళ్యాణాన్ని జరిపిస్తూ ఉన్నాం. ఇదే సమయానికి తిరుమల వంటి ఉన్నతోత్తమైనటువంటి ఆ యొక్క క్షేత్రాల్లో ఇంకా వైభవంగా కళ్యాణం జరుగుతుంది. మరి ఇక్కడ ఉండేటువంటి స్వామిని అక్కడికి వెళ్ళిపోమందామా? అక్కడ బాగా జరుగుతుంది కదా. ఇంకా అలా స్వామి అటు ఇటు పరుగులు తీయకుండా తాను అందించేటువంటి ప్రేమని, యశోదమ్మ అందించేటువంటి ప్రేమని తీసుకొని ఆ నాలుగు ముద్దలేదో తిని ఆ తర్వాత ఆడుకోనాయన అని యశోదమ్మ శ్రీకృష్ణ వారిని ఏ విధంగా ఇక్కడ కూడా స్వామి ఒక్క దగ్గర ఉండేవాడు కాదమ్మా. ఇందాక మన స్వామి కూడా మనం చెప్పుకున్నాం, అక్కడ మంచి జరుగుతుంది కదా. ఇంకో నీకు ఈ తొలి ఏకాదశిని పురస్కరించుకొని అందించేటువంటి ఈ కళ్యాణము అనేటువంటి ఒక కైంకర్యాన్ని ఇక్కడే ఉండి తీసుకొని ఆ తర్వాత వెళ్ళు నాయన అని కంకణంతోనే ఆయన కట్టేస్తున్నాం మనం. కాబట్టి అటు ఇటు పరుగులు తీయకుండా చక్కగా ఆయనని భక్తిపూర్వకంగా ఒకే దగ్గర కట్టివేయుట.
బ్రహ్మాండనాయకాయ స్వరూపాయ
అసురార్చిత పాదపద్మయుగళాయ
శ్రీ వెంకటేశ్వర స్వామి నామ్నే
కన్యార్థిని వరాయ.
బోల్ వెంకటేశ భగవాన్.
అచ్యుత గోత్రమట అచ్యుత గోత్రంలో ఉద్భవించినటువంటి వెంకటేశ అవతారం పరబ్రహ్మ శర్మనుడి యొక్క ముని మనవడిగా, ప్రద్యుమ్న శర్మనుడి యొక్క మనవడిగా, వాసుదేవ శర్మనుడి యొక్క కుమారుడిగా, సాక్షాత్తు మహావిష్ణువు యొక్క అంశమైనటువంటి ఈ యొక్క కలియుగంలో వెంకటేశ అనేటువంటి నామంతో ఉండేటువంటి ఆ
వసుంధరస్త్రద్రయాక్షేత్రవరాన్విత సౌభాగ్యగోత్రోద్భవే విశ్వంభర శరవణోన్నత్రే రత్నాకర శరవణ పౌత్రే క్షీరార్ణవ శరవణ పుత్రే సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణే శ్రీదేవీ నామ్నే వరార్థినే కన్యా ఓ శ్రీదేవి మాయకే. స్వామి వారికి కుడివైపుగా వేంచేసినటువంటి యొక్క అమ్మవారి యొక్క గోత్రము సంగతి చెప్తాను. అమ్మవారి పేరేంటి? బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ మీరు కూడా అమ్మవారి పేరేంటి? వేంచేసి ఉన్నారు. ఓ భూదేవి మాయకే.
జై.
ఇలాంటి అందాల రాశులు, ఎన్నో గుణాల సౌందర్యశీలమైనటువంటి యొక్క అమ్మవార్లను వృణీధ్వం
వృణీధ్వం వృణీమహే.
వృణీమహే
సప్తలోకానాముపరితలే ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యాదిలోక సప్తకానాం అధోభాగే మహానారాయణ
స్వర్లోక మహర్లోక లోకానామధో భాగే ఫణిరాజరాజస్య
పదేశ్చాదిష్యతే. అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాట నాటక రాడ మానాడ.
అనంత పుణ్య ఫలదం అదశాంతిం ప్రయచ్చ మే. గోవింద
హరి నారాయణ గోవింద
హరి నారాయణ గోవింద
జయ నారాయణ గోవింద
జయ నారాయణ గో
గోవింద
జయ నారాయణ గోవింద
హరి నారాయణ జయ నారాయణ
హరి నారాయణ జయ నారాయణ
హరి నారాయణ జయ నారాయణ శ్రీమన్నారాయణ గోవింద
శ్రీమన్నారాయణ గోవింద
పాండురంగ గోవింద
పాండురంగ గోవింద
పండరినాథ గోవింద
పండరి పండరినాథ గోవింద
గోవింద పాండురంగ పండరినాథ.
పాండురంగ పండరినాథ
గట్టిగా అందరూ పాండురంగ పండరినాథ చంద్ర గోవింద
పాండు రామచంద్ర గోవింద
రామచంద్ర గోవింద
రామచంద్ర గోవింద.
సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగన సుందర కోమలాంగీ.
ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతేన బృహస్పతిః ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువౌ.
ధ్రువాయ ధ్రువ ధ్రువేణ
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయనే
శ్రీమద్ వెంకటనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం.
సర్వైశ్చ ముహుర్వైరాచార్యే గోవింద
జయ బోల్ వెంకటేశ భగవాన్ కి ఓ శ్రీనివాస భగవాన్
జై. గోవింద. భజ గట్టి మేడం. మాంగళ్యోదంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే
సహజీవ
శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు తథాస్తు.
గోవింద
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 గోవింద. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః పూర్వైరాచార్యైః సంప్రదాయాస్తు.
గోవింద.
అక్షతారోపణ తలంబ్రాలు.
పాదలో పద్మమాలిని
స్త్రియాం యశః పుష్పయోర్ధాత్సవో కామస్య తృప్తిమానంద తస్యాగ్ని భాజగేహమాన్ మోద ప్రమోదానందః. పుష్పయోర్నిహితः సమః పుష్పయోర్కామస్య తృప్యాణి.
அள்ளினால் தாமரை மேல் ஆரணங்கிரிந்துணைவி மள்ளிநாடாண்டா உடமையில் மெல்லியலால் நாராயண நம்பேனா
దక్కిన్నానెన్నదే
வாரஹணமாயிரம் சூடாவகாலம் செய்து சூடா என்றது புராண பொற்கோடும் பந்தல் குலஹரே மாதவன் கோவிந்தான் என்பானூர் குலைவோ.
గోవింద గోవింద. గట్టిగా చప్పట్లు. ఆ గోవింద. ఆ గోవింద.
వేద ఆశీర్వచనంతో ఈ యొక్క తిరుమల సేవా కార్యక్రమం ముగియనున్నది కాబట్టి భక్తులంతా కూడా ఇంకా సమయం దేవాలయం.
ఉండి స్వామి వైభవాన్ని తిలకించి స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఎన్ఎస్పీ క్యాంప్ శాంతినగర్లో కొలువుదీరిన శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయం నందు తొలి ఏకాదశి పర్వదిన మహోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ వెంకటేశ వైభవం వారి ఆధ్వర్యంలో తిరుమల శ్రీవారి సేవా కార్యక్రమ మహోత్సవము అంగరంగ వైభవోపేతంగా ఉదయం నుంచి నిర్వహించడం జరిగింది. ఉదయం ఐదు గంటలకి సుప్రభాత సేవతో ప్రారంభమై తోమాల సేవ, అష్టదళ పాద పద్మార్చన, సహస్రనామార్చన, నవకలశ స్నపనము, ఎదురుకోళ్ల మహోత్సవము, కళ్యాణ మహోత్సవంతో మధ్యాహ్న కార్యక్రమం ముగిసింది. అదేవిధంగా సాయంత్రము స్వామివారికి లక్ష పుష్పార్చన, సహస్రనామార్చన, రథోత్సవము, సహస్ర దీపాలంకార సేవ, ఊంజల్ సేవ, అదేవిధంగా తెప్పోత్సవ కార్యక్రమము, పవలింపు సేవతో ఈ యొక్క తిరుమల వైభవోత్సవం కూడా ముగియనున్నది. కాబట్టి భక్తులంతా కూడా స్వామి సేవలో పాల్గొన్న వారందరికీ ఆ స్వామి కృపా కటాక్షాలు చేరి సకల సంపదలు సిరి సంపదలు కలుగజేయాలని మనసా వాచ కర్మనా కోరుకుంటూ ఆ స్వామికి ఒకసారి అందరం కూడా చేయకూడదాం. బోల్ వెంకటేశ భగవాన్.
பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் வெல்லாண்ட திங்கோள் மணிவண்ணா உன் சேவடு செவ்வி திருக்காப்பு அடியோமோடும் நின்னோடும்.
మళ్ళీ చెబుతున్నాను, ఈ ఈ తెప్పకు ఒక అడుగు వెనక్కి జరిగి నిల్చోండి, ఎవరు ఆనొద్దు.
ఋషికేశ మహాపురుష మే మనోరమే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. ఆపదామపహర్తారం దాతారం నమస్తే అస్తు ఋషికేశ మహా దానవానాం చ సామాన్య అధిదైవతో సర్వదా శరణః.